A4C, all for Christ. వాక్యాన్ని క్రమంగా చదువు, ఆత్మీయంగా బాగా ఎదుగు. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, వాక్యాన్ని చదవక, బైబిల్ పట్ల ఆసక్తి చూపక సమయాన్ని వ్యర్థంగా గడిపేస్తున్న నన్ను క్షమించండి. వాక్యాన్ని చదివే ప్రేరేపణ నాలో కలుగజేయండి తండ్రి. వాక్యాన్ని క్రమంగా చదువుతూ, లోకానికి దూరంగా జరుగుతూ ఆత్మీయంగా ఎదిగేలా నాకు సహాయం చేయండి నాయన. వేరే విషయాల పట్ల ఉన్న ఆసక్తి వాక్యం పైన ఉండట్లేదు దేవా. కొద్ది సమయమైనా మీ సహవాసంలో గడపలేకపోతున్నాను ప్రభువా. నా బలహీనతను బట్టి నాకు సహాయం చేసి మీ సహవాసంలో సంపూర్ణంగా మీ సన్నిధిలో సంతోషంగా గడిపే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, అనుదినము మీ వాక్యంతో మాతో మాట్లాడుతున్న మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.